ప్రపంచంలో ఈ ప్రపంచం మొత్తం మీద దేవుడు వచ్చిన రూపంతో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ముసలోళ్ళకి ఎంత న్యాయం చేస్తున్నాడంటే చాలా న్యాయం చేసి వాళ్ళని ఏం ఇబ్బంది పెట్టకుండా తలుపు కొట్టి, అది ఆదివారం అయినా సరే ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి తలుపు కొట్టి అమ్మలకు కానీ నాయనమ్మలకు కానీ చేతికి అందించేటట్టు డబ్బులు ఇచ్చాడు. ఎలక్షన్ కమిషనరు అతని చేతికి వచ్చేదానికి చంద్రబాబు ఆపేపించి కొంత వందల మందిని ముసలోళ్ళని నాశనం చేపించి చంపేపించాడు. అతని వల్లే చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి మంచి కార్యక్రమాలుగా చేస్తే అతను చేపించిన కార్యక్రమాలు కాదని చెప్పేసేసి ముసలోళ్ళ మీద కక్ష కట్టి డబ్బులు ఇంటికి వెళ్లకుండా, ముసలోళ్ళ మీద కక్ష కట్టి డబ్బులు ఇంటికి వెళ్లకుండా ముసలోళ్ళని ఇబ్బంది పెట్టి, అంటే పెన్షన్లకి అతనికి సంబంధం లేదు. నువ్వు మంచి పని చేస్తే ముసలోళ్ళు నిన్ను మంచిగా కోరుకుంటారు, అవునా కాదు? నువ్వు మంచి పని చేయకపోతే ముసలోళ్ళు ఈ ప్రపంచంలోని ఎక్కడ కోరుకోరు. ఈ రోజు నువ్వు ముసలోళ్ళని ఎంతమందిని ఇబ్బంది పెట్టావో, వడగాళ్ళకి పెన్షన్కి తీసుకోవాలంటే చాలా మంది చనిపోయారు. ఈ చనిపోయిన ఇంతమంది అతను బతికేయగలడా? బతికియ్యాలంటే దేవుడి దిగి రావాలి. మళ్ళీ దేవుడి దిగి రావాలంటే మళ్ళీ జగనే రావాలి. మళ్ళీ జనం బతకాలంటే.
మరి మాట మాట్లాడితే వైసీపీ దాదాగిరి ఎక్కువ, గుండగిరి ఎక్కువ, గుండెతనం ఎక్కువ అని మాట్లాడుతున్నారు సార్, రౌడీలను మాట్లాడుతున్నారు.
రౌడీలు అంటే మంచి పని చేస్తుంటే రౌడీలు అంటారు, అతనికి నచ్చట్లా. ఇప్పుడు ముసలోళ్ళని చంపేస్తే అతను రౌడీలు అనాలా లేకపోతే జగన్ రౌడీలు అనాలా? అతని వల్లే కదా. ఇప్పుడు ఒక ఆయన మాట్లాడాడు, నేను ఒంగోలుకి ఎంఆర్ఓ ఆఫీస్ తిరగాలని, పెన్షన్కి తిరగాలని సగం డబ్బులు అయిపోతున్నాయి అన్నాడు. అతను ఎందుకు తిరగాలి? అతను ఎందుకు తిరగాలి పెన్షన్ కోసం? అదే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు అయితే వాలంటీర్ ద్వారా ఇస్తే ఎవరికి ఇబ్బంది లేకుండా, నొప్పి లేకుండా ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి డబ్బులు ఇస్తున్నారు. ఇది మంచిదా? ఊరు మొత్తం తిరిగి ముసలోళ్ళు తిరిగి చనిపోతే మంచిదా? అందుకని చెప్పేసి వ్యవస్థ అభివృద్ధి అంటే ఎక్కడికో వెళ్ళి అభివృద్ధి చేయటం కాదు, ఇలాంటి పనులు చేస్తుంటే నా అభివృద్ధి చేయటం, పెన్షన్లు ఇవ్వటం కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ. ఇందాక చెప్పాను నాకు ఇళ్ళ స్థలం లేదని, కమ్మగా నాకు పలానా ప్లేస్లో ఇళ్ళ స్థలం ఇచ్చాడు, సూపర్ కట్టుకుంటున్నాను, నెంబర్ 1గా కట్టుకుంటున్నాను. ఈ ప్రపంచంలో ఎవరు ఇవ్వలేదు, ఏ నాయకుడు ఇవ్వలేదు, ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదు.
వరంలాగా దేవుళ్ళలాగా బయటకు వచ్చి ఒక ప్రపంచంలో మంచి స్థాయిలోకి వచ్చి ఒక క్వాలిటీగా అందరినీ అభివృద్ధికి ఒక పార్టీ కాకుండా ఇంకో పార్టీ కాకుండా అందరినీ కలుపు కట్టుకొని అందరికీ పథకాలు అన్ని రకాలుగా అందరికీ ఐడి ఈడీ పార్టీ కాదు ఈడీ పార్టీ కాదు, అందరికీ ఒక రకం కాకుండా అందరికీ ఒకే బాటలో నడిపించి అందరినీ సమానంగా చూసి చక్కగా చేస్తున్నాడు. పెట్టిన పథకాలు మళ్ళీ నేనే పెడతాను అంటున్నాడు కాబట్టి అతను ఈ ప్రపంచంలో కాదు కదా, ఈ ఆంధ్రాలోనే ఎవరు నమ్మరు. ఎందుకు నమ్మరంటే నువ్వు సామాన్య మాలని పురుగులను చూసినట్టు సేవలను చూసినట్టు ఎవరిని నువ్వు ఒక్క మనిషిని కాడ ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ సోటా నాయకుడు కావాలి నాలాంటి వాడికి పనిచేయాలంటే. ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళాలంటే ఈ సోటా నాయకుడు తీసుకెళ్ళి అక్కడ పనిచేయాలంటే వీళ్ళు సరిగ్గా పనిచేసేవాళ్ళు కాదు ఎవరు తెలుగుదేశం పార్టీకి సంబంధించి. అదే వైసీపీ పార్టీ కానీ అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు కానీ సూపర్గా క్వాలిటీగా డైరెక్ట్గా వెళ్ళి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మాట్లాడుకునే విధానంలో ఉండేది. అంటే దానికి దీనికి వ్యవస్థ ఏంటంటే చాలా తేడాగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఈ చంద్రబాబు చెప్పేది ఎవరు నమ్మరు. అంటే ఎందుకు నమ్మరంటే గతంలో ఆయన చేసిన పనులు ఏది ఒక్కటి లేదు. ఈరోజు జగన్ చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు? నేను మంచి పని చేసుంటే మీ ఇంట్లో నా వల్ల ఏదైనా జరిగి ఉంటే మంచి పని ఓటేయండి నాకు అంటున్నాడు. చంద్రబాబుని చెప్పమనండి ఆ మాట. చంద్రబాబుని చెబితే ఒక్క పని కాడ ఎవరికి చేసింది లేదు, కానీ చెప్పుకోవటానికి లేదు. ఆయన జగన్ చెప్పుకోవటానికి ఉంది, ఎందుకంటే ఇచ్చాడు, చెప్పటానికి ఉంది. సూపర్, దేవుడిచ్చిన వరం జగన్. జగన్ అంటే దేవుడే. అంటే ఇప్పుడు ఇలా చేయాలంటే మళ్ళీ దేవుడు దిగి రావాలంటే జగన్ వస్తేనే దేవుడు ఉన్నట్లు లెక్క వాస్తవంగా. ఎందుకంటే ఈ ప్రపంచ స్థాయిలో ఎవరు చేయలేదేమో నాకు తెలిసి. నాకు చాలా నచ్చింది, అంటే జనానికి నచ్చింది, నాకు కూడా నచ్చింది అంతే. ముసలోళ్ళని ఇబ్బంది పెట్టాడంటే వాళ్ళ ఉసురు కంపల్సరీ తగిలిద్ది చంద్రబాబుకి. వాళ్ళ కోటానికి కానీ ఇంకోళ్ళకి కానీ ఇంకోళ్ళకి కానీ నాశనం అయిపోతారు అన్ని రకాలుగా, 100కి 100% నాశనం అయిపోతారు. ముసలోళ్ళు పిల్లలు కాడ, వాళ్ళ సొంత పిల్లలు కాడ చూడరు. ఎందుకు చూడరు? వాళ్ళ పనిలో వాళ్ళు ఉండి కొంతమంది చూసి చూడక ఫస్ట్ తారీఖు డబ్బులు వచ్చినాయి అంటే వాళ్ళు చాలా సంతోషపడేవాళ్ళు. ఈరోజు పెన్షన్ రాలేదు, పెన్షన్ రాలేదు, కొంతమంది నాకు డబ్బులు రాలేదని కూడా కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు చనిపోయిన వాళ్ళు ఉన్నారు? ఈరోజు నాకు డబ్బులు వస్తే ఇడ్లీ తినొచ్చు, లేకపోతే టిఫిన్ చేయొచ్చు, భోజనం చేయొచ్చు అని కొంతమంది ఆశపడే వాళ్ళు ఉన్నారు. ఈ చంద్రబాబు వల్ల ఇన్ని రకాల ఇబ్బంది పడి పాపం ముసలోళ్ళు, వాళ్ళకి పిల్లలు ఉండా కూడా సరిగ్గా చూసేవాళ్ళు కొంతమంది ఉండరు. ఈ డబ్బులు పెట్టి నెల మొత్తం తినేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంతమంది ఇట్లా దిగులు పడి డబ్బులు రాక చాలా ఇబ్బంది పడి కొంతమంది చనిపోయి ఉన్నారు. ఏది చెప్పినా కూడా చంద్రబాబు వల్లే అందరూ ముసలోళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఎంతమంది చనిపోయారు తెలియదు కానీ మొత్తానికి చనిపోయారు. లెక్క అయితే క్లియర్గా నాకు తెలియదు. ఈరోజు ఇంటికి కొట్టి డబ్బులు ఇచ్చేది మంచిదా? ఊళ్ళంబటి తిరిగి పంచాయతీకి తిరిగి ఎండలు మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేక వాళ్ళు తిరుగుతుంటే మంచిదా? ఇంటికి తీసుకెళ్ళి ఇస్తే కదా మంచిది. వాలంటీర్లు ఇచ్చి వాళ్ళు ఎవరో కాదు తెలియదు, వాలంటీర్ వెళ్ళి తలుపు కొట్టి డబ్బులు ఇస్తారు, ఇస్తున్నారు. ఇచ్చేదాన్ని ఆపేశాడు, నాశనానికి వచ్చాడు. నాశనం అవటాని కోసం చేశాడు చంద్రబాబు. ఇది ఫైనల్గా అదంతే. ఇంకా జగన్ మళ్ళీ రావాలి, వస్తేనే నెంబర్ 1 పాయింట్గా ఉండుద్ది. మళ్ళీ అందని వాళ్ళకి కూడా నెక్స్ట్ వచ్చినప్పుడు వాళ్ళని వెరిఫికేషన్ చేసి ఎవరికి అందలేదో ఏ పార్టీ వాళ్ళకైనా సరే ఆయన ఇచ్చే విధానంలో ఇద్దామని చెప్పేసి మైండ్లో పెట్టుకొని ఉన్నాడు. ఇప్పుడు కొంతమందికి ఇచ్చుండాడు, కొంతమందికి ఈకపోతే నెక్స్ట్ ఇద్దామని చెప్పేసి ఆయన మైండ్లో పెట్టుకొని ఉన్నాడు. ఎవరిని పోగొట్టుకోడు. ఆడు ఇంకో పార్టీ వాడైనా ఇంకో పార్టీ వాడైనా అందరినీ సమానంగా చూసే మనస్తత్వం అది ఏ ముఖ్యమంత్రిలో ఉండదు. That is Jaganmohan Reddy వరం లాంటి వాడు. ఎందుకంటే నేను
నేను ఇస్తానంటాడు. ఇప్పుడు ఈ 2,70 కోట్లు ఇస్తేనే దేశము అదవుతుంది ఇదవుతుంది అని చెప్తున్నాడు.
శ్రీలంక అవుతుందన్న.
అప్పుడు అది అంటున్నాడు, ఇది అంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ నేను 10,000 ఇస్తానంటున్నాడు, 4,000 ఇస్తానంటున్నాడు పింఛను. ఈ డ్వాక్రా ఈ వాళ్ళకేమో 10,000 ఇస్తానంటాడు. మొదలు వాళ్ళని వద్దు తీసే ఉన్నాడు వాలంటీర్ని, వాళ్ళకి 10,000 ఇస్తా అంటాడు. మళ్ళీ ఇంకో 2,70,000 కోట్లు కావాలా? ఏడ తెచ్చి పెడతాడు ఆయన? ఇప్పుడు ఇదే అభివృద్ధి, ఇప్పుడు ఇది చేయటమే పెద్ద తప్పు అంటివి, నువ్వు ఏడ తెచ్చి పెడదాం అనుకుంటున్నావు? ఇంకా అసలు ఇన్ని రోజుల నుంచి ఇన్నేళ్ల నుంచి ఈ అమ్మఒడి, ఈ పింఛన్లు ఇవన్నీ ఏమైనాయి? ఈ డబ్బులు అసలు ఆసరా ఇవన్నీ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఈ డబ్బులన్నీ ఏమైనాయి? ఈ డబ్బులు ఎక్కడ పెట్టాడు? ఈ డబ్బులన్నీ ఎక్కడ పెట్టాడు చంద్రబాబు నాయుడు? ఈ జగన్మోహన్ రెడ్డి ఇన్ని పనులు చేస్తుంటే ఈ రోజు నేను అవి చేస్తాను ఇవి చేస్తాను అంటాడు. ఏమి చేసేది? ఆ ఉత్తకోతలు చెప్పుకుంటా అయిందాక ఓ మాట, అయిన తర్వాత
ఫ్రీ బస్ అంటుండు, ఫ్రీ బస్ పెడతా అంటుండు, ఆడవాళ్ళకి ఫ్రీ బస్, మళ్ళీ సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ.
ఓ 3 గ్యాసులు కదా 6 గ్యాసులు చెబుతాడు. ఆ తర్వాత ఏముండదు, మొత్తం వాలంటీర్లు ఎత్తేస్తాడు. వాలంటీర్లు అసలు ఉంచడు. సచివాలయంలో వాళ్ళ సిబ్బందిని పెట్టుకొని వాళ్ళ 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 వాళ్ళు పెట్టుకొని నడిపిస్తాడు. మళ్ళీ జన్మభూమి కమిటీలు అంటాడు, మళ్ళీ అయ్యి అంటాడు, ఇయ్యి అంటాడు.
ఏమీ చేయడు. అమరావతి అన్నాడు అప్పుడు, ఏది కట్టాడా అన్నేళ్ళు? ఆ ఉన్న 5 ఏళ్లలో కట్టాడు, 14 ఏళ్ళు చేశాడు కదా. ఈ అమరావతి కట్టాడా ఏమన్నా? ఏమీ లేదు. కొత్త కోతలు చెప్పుకుంటాడు. ఇప్పుడు ఈయన చేస్తుంటే ఈయనేంది 3 రాజధానులు అన్నాడు, 3 చాట్లు పెట్టి ఒక చాట కాదు పని, 3 చాట్లు చేద్దాం అనుకుంటున్నాడు. అదే ఆయన దాని పద్ధతి, దాని పథకం ఆయన ఆలోచించాడు. ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యతగా. ఇలా స్కూల్ ఉంది, ఆ స్కూల్లో పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లలకి భోజనం కమ్మని భోజనము, పైన వాళ్ళకి మీద వెరిఫికేషన్ వల్ల అసలు ఏం భోజనం పెడుతున్నారా ఏంటా అనేది ఇవాళ కమ్మగా పెడుతున్నాడు. ఆ రోజు అసలు ఇవన్నీ ఏమని ఎందుకు పట్టించుకోవాలా? ఎందుకు పట్టించుకోవాలా? నేను అది చేస్తాను ఇది చేస్తాను, రోడ్డు తట్ట మట్టి లేదంటాడు. ఈ రోడ్లన్నీ వేస్తా ఉన్నాడు, చేస్తా ఉన్నాడు. చేసే పనులు 2 ఏళ్ళు కరోనా, 2 ఏళ్ల తర్వాత ఆ కరోనాలో ఎవరన్నా వచ్చి మన ఇంట్లో మన తల్లిదండ్రులు తల్లికి కరోనా వస్తే మనం మన బిడ్డం పోయి మనం చూసుకోగలిగామా? దగ్గరకు పోయామా? వాలంటీర్లు ఉన్నారు. ఆ వాలంటీర్లు పోయి కమ్మగా వాళ్ళకి ఏం కావాలో అన్నీ చూశారు. అదే వాలంటీర్ లేకపోతే వాళ్ళు అక్కడే అయిపోతారు. మనం ధైర్యం చేసి పోలేకపోయాం కదా. వాలంటీర్లు వద్దంటండి. వాడు చెప్పడం, ఆ చంద్రబాబు నాయుడు ఏదో చెప్తా ఉంటాడు, అది అయ్యేది కాదు, చచ్చేది కాదు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డినే చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, అది బ్రహ్మాండమైన చేస్తున్నాడు, బాగుంది పాలన, బాగుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలా ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎవరేమి ఇబ్బంది లేదు. Thank you.
Please subscribe dot news.